పొదిలి పట్టణం విశ్వనాథపురంలో ఒక దుకాణం నందు చోరీ జరిగింది. శనివారం ఉదయం షాపు యజమాని షాపు తెరవగానే వెనక తలుపు పగలగొట్టి ఉండటం, కౌంటర్లో నగదు లేకపోవడం, దొంగతనం జరిగిందని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలం చేరుకున్న పోలీసులు దొంగతనం జరిగిన తీరును పరిశీలించి క్లూ టీం క్లూస్ టీంను రంగంలోకి దించి నమూనాలను సేకరించారు. ఒక లక్ష ముప్పై వేలు నగదు, మూడున్నర సోల బంగారం చోరీ జరిగిందని షాపు యజమాని తెలిపారు.
నా పేరు గుంటా లక్ష్మీనారాయణ, కాలేజీ రోడ్డు, విశ్వనాథపురము. రాత్రి పది గంటలప్పుడు కుట్టు షాపు వాకిలేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఉదయం వచ్చేసి గుడి వచ్చి వాకిలు తీశాను. వాకిలు తీయంగానే కౌంటర్లో బుక్స్ మొత్తం కౌంటర్ మొత్తం లాగేసి బయట పడేసి బుక్స్ అని పడేశారు. దాంట్లో వచ్చేసి నిన్న ఒక రెండు పెళ్లి పట్టీలు, కొద్దిగా వేరే వాళ్ళ అమౌంట్ ఇవ్వాల్సి ఉంటే లక్ష ముప్పై వేలు అమౌంట్ ఆడ పెట్టాను. ఆ లక్ష ముప్పై వేలు నిన్న ఉదయం వచ్చేసి మా మిస్సెస్ చైన్ ఒకటి ఇచ్చింది, మూడున్నర సవర. ఆ చైన్ కట్ అయిపోతే అది చేపించుకురమ్మన్నారు. పోదాం సరే పోదాం అనుకున్న పెళ్లి పట్టి వచ్చింటే ఆ పట్టి దాంట్లో కౌంటర్లో పెట్టాను. నేను పోను కుదరలేదు. ఈరోజు చేపించుకోవద్దాం అనుకున్నా. ఈరోజు ఉదయం వచ్చే వరకు డబ్బులు, క్యాష్, బంగారం అన్నీ మొత్తం దొంగలు పడి లాగేసిపోయారు.
ఆ బంగారం ఎంత ఉంటుందండి ఇది?
మూడు డాలరు అది చైన్ మూడు సవర్లు, డాలర్ అర సవర, మూడున్నర సవర, క్యాష్ ఒకటి ముప్పై.
క్యాష్ ఎంత పోయింది?
నిన్న పెళ్లి పట్టీలు కట్టా.
బంగారం విలువ ఎంత?
బంగారం వచ్చేసి ఉంటుంది రెండున్నర లక్షల దాకా ఉంటుంది.
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు? ఉదయమా?
ఉదయం పోయి ఎస్ఐ గారితో మాట్లాడి కంప్లైంట్ ఇచ్చాము. ఎనిమిదిన్నరకు క్లూ టీంని పిలిపిస్తామన్నారు. సార్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తున్నారు.